Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అపర్ణాదేవి ఇద్దరి మీద గట్టిగా అరుస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? ఏదో జరుగుతుందనిపిస్తుంది. మీరిద్దరూ కలిసి ఏదో దాచిపెడుతున్నారనిపిస్తుంది. ఎంతో ముఖ్యమైన తాతయ్య గారి హాస్పిటల్ బిల్లు మీరు కట్టలేదు అంటే ఖచ్చితంగా దీని వెనుక ఏదో ఉండి ఉంటుంది అని అపర్ణ ఇద్దరిని నిలదీయడంతో ఇంకా కావ్య ఏం చెప్పాలో అర్థం కాక అది అది అని అంటూ ఉండగా ఇంతలోపు రాజు ఇలా అంటాడు. అది మమ్మీ, తను పే చేస్తానంటే నేనే వద్దన్నాను అని అంటాడు రాజ్. అదేంటి నువ్వెందుకు వద్దన్నావు, అసలు వద్దనటమేంటి అని అపర్ణ అంటుంది. ఎందుకంటే మమ్మీ, తాతయ్య గారి పేరు మీద హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కదా, బిల్ మొత్తం కంపెనీ వాళ్ళే పే చేస్తారు, అందుకనే నేను చేయలేదు అని చెప్పడంతో సుభాష్ షాక్ అయిపోతాడు. ఏంటి ఇన్సూరెన్స్ వాళ్ళు పే చేస్తామని చెప్పారా అని అంటే, ఆ అవును డాడీ, అందుకనే పే చేయలేదు అని అంటాడు. ఏంటి రాజ్ కొత్తగా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఇలా మాట్లాడే మనిషివే కాదు, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావడం లేదు. మనకేం తక్కువరా, ఇన్సూరెన్స్ వాళ్ళ మీద ఆధారపడటానికి కోట్ల ఆస్తి సంపాదించి పెట్టారు మా నాన్నగారు, ఆ ఆస్తి మొత్తం మన కోసమే అంటూ ఇచ్చారు. అలాంటి ఆయన గురించి ఆలోచించకుండా బిల్లు కట్టకుండా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ మీద ఆధారపడ్డం ఏంట్రా అని అనగానే అప్పుడు కావ్య ఇలా అంటుంది. మామయ్య గారు క్షమించండి, నేనేమైనా తప్పుగా మాట్లాడితే మన్నించండి, కాకపోతే ఒక విషయమైతే నేను చెప్పే తీరాలి అని అంటుంది. మామయ్య గారు ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా ఇన్సూరెన్స్ని ఎందుకు వదులుకోవాలి, వాళ్ళు ఎలాగో కంపెనీ మొత్తం పే చేస్తుంది కదా. అది కాకుండా ఓసారి ఒక కంపెనీ వాళ్ళు ఆఫీస్కి వచ్చి వాళ్ళు బలవంతం పెట్టారు, మీలాంటి వాళ్ళు మా కంపెనీలో ఇన్సూరెన్స్ చేస్తే మా కంపెనీకి కూడా పేరు వస్తుంది అని బలవంతంగా వాళ్ళు చేయించుకున్నారు, అందుకనే అని చెప్పి కావ్య అనడంతో ఇంకా ఇందిరాదేవి, ఆగండర్రా కాసేపు మీరు ఆగండి, అపర్ణ నువ్వు కాసేపు మౌనంగా ఉండు, సుభాష్ నువ్వు కూడా మౌనంగా ఉండు, వీళ్ళిద్దరూ చేసింది నాకు సమ్మతమే అనిపిస్తుంది, ఎంత ఆస్తి ఉంటే మాత్రం మనం చేయాల్సినవి కొన్ని ఉంటాయి, హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోవడంలో తప్పు లేదు, రాజ్ నువ్వు చేసింది నాకు నచ్చింది అని ఇందిరాదేవి అనడంతో, నానమ్మ ఎప్పుడు మాకు నువ్వు సపోర్టుగానే ఉంటున్నావు, ఈగ కూడా మా మీద వాలకుండా మాకు ఎంతో ఇదిగా ఉన్నావు, ఈరోజు తాతయ్య గారికి అన్యాయం చేసేలాగా మేమిద్దరం ప్రవర్తించినా కూడా మా పక్కనే ఉన్నావు, ఎన్ని జన్మలెత్తినా మీ ఇద్దరి రుణం మేము తీర్చుకోలేము అని రాజ్ కావ్య ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత సుభాష్, ఇంతకీ ఆ కంపెనీ వాళ్ళు ఎప్పుడు పే చేస్తున్నారు అని అనగానే, రేపు ఉదయానికల్లా మొత్తం పే చేసేస్తారు, నేను హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడతాను డాడీ అని అంటాడు. సరే త్వరగా చేయు, మళ్ళీ ఇంకోసారి వాళ్ళ నుంచి నాకు కాల్ వస్తే మాత్రం బాగోదు అని చెప్పేసి సుభాష్ వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయిన తరువాత కావ్య దేవుడి ముందు నిలబడి కన్నీరు పెట్టుకుంటుంది. మనసులోనే బాధపడుతుంది. ఎంత కష్టం రప్పించావు కృష్ణయ్య, ఒక కష్టం దాటితే మరో కష్టం వెన్నంటే ఉంటుంది. మా జీవితాల్లో సంతోషం కంటే ఎక్కువ ఇలాంటి బాధలు మాకు ఎక్కువగా తెచ్చిపెడుతున్నావు. ఎవరికి ఏమి అపకారం చేశామని ఇలా చేస్తున్నావు నువ్వు? తాతయ్య గారి హాస్పిటల్ బిల్లు కట్టలేని పరిస్థితిలో ఈరోజు మేము ఉన్నాము. మా భారమంతా నీ మీదే వేస్తున్నాము. నువ్వే తేలికపరచాలి, ఈ కష్టాలన్నీ నువ్వే తొలగించాలి కృష్ణయ్య అని కన్నీరు పెట్టుకుంటుంది కావ్య మనసులోనే ఇవన్నీ తలుచుకొని. ఇంకా ఇందిరాదేవి కావ్యను చూస్తుంది. కావ్యను చూసి దగ్గరికి వెళ్తుంది. అమ్మ కావ్య, ఏంటి కన్నీరు పెట్టుకున్నావు అని అంటే, అబ్బే ఏం లేదు అమ్మమ్మగారు, కళ్ళల్లో కుంకుమ పడితేనూ అని అంటే, అబద్ధాలు చెప్పడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు కావ్య? నాతో ప్రతిదీ నువ్వు నిజమే చెబుతావు, మాట వరుసకు కూడా అబద్ధం చెప్పవు. కానీ నువ్వు ఎందుకు అబద్ధమాడుతున్నావు? దేవుడి ముందు నిలబడి కన్నీరు పెట్టుకున్నావు అంటే నీ కష్టం ఎంతటిదో నేను ఊహించగలను. నువ్వు రాజ్ ఇప్పుడు సంతోషంగానే ఉన్నారు. రాజ్ నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి. కానీ నువ్వు బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు అంటే ఏదో పెద్ద కష్టమే ఉందనిపిస్తోంది. అదేంటమ్మా, ఏం జరిగింది కావ్య అని అనగానే అమ్మమ్మగారు అంటూ గట్టిగా ఇందిరాదేవిని పట్టుకొని ఏడ్చేస్తుంది కావ్య. ఏంటి పిల్ల ఇలా బాధపడుతుంది? తాతయ్య గారు తాతయ్య గారి గురించి నేను ఏడిస్తేనే తాతయ్య గారు కోలుకుంటారు అమ్మమ్మగారు, మీరు బాధపడద్దు అని నాకు ఎంతో ఓదార్పునిచ్చి ధైర్యం చెప్పే మాటలు చెప్పే ఈ పిల్ల ఈరోజు ఇలా అయిపోతుందేంటి అని ఇందిరాదేవి అనుకుంటుంది. కావ్య, అమ్మ కావ్య, నువ్వు ఎందుకు ఇలా బాధపడుతున్నావు? నా దగ్గర దాపరికం లేకుండా చెప్పమ్మా అని అంటుంటే, అమ్మమ్మగారు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో నేను చెబుతాను, మీతో చెప్పకుండా నేనైతే ఉండను, అంతవరకు నన్ను మీరు అడగద్దు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇందిరాదేవి షాక్ అయిపోతుంది, ఏంటి ఇలా చేస్తుంది అని. ఇదిలా ఉండగా ఇంకో పక్కన రాజ్ రూమ్లోకి కావ్య రాగానే కావ్య కళ్ళను చూస్తాడు. చూసి, ఏంటి కళావతి ఎందుకు ఏడుస్తున్నావు అని అంటాడు. ఏడవకుండా ఎలా ఉండమంటారు అని బాధపడుతుంది.
ప్లీజ్ దయచేసి కన్నీరు తుడుచుకో. ఇంకెప్పుడు నా కళ్ళ ముందు ఏడుస్తూ నువ్వు కనిపించద్దు. నా వల్ల ఇప్పటి వరకు ఏడ్చావు, ఇప్పుడు నేను చేసిన నిర్వాకం వల్ల నువ్వు ఏడుస్తున్నావు. మొత్తానికి నువ్వు ఏడుపే ఏడుస్తూనే ఉన్నావు. ఇక నీ ఏడుపుని నేను చూడలేను. దయచేసి నా కళ్ళ ముందు నువ్వు అలా ఉండొద్దు. నువ్వు సంతోషంగా ఉన్నదే నాకు కావాలి. ఇంతకు ముందు ఎలా ఉండేదానివి? కావ్య అంటే ఎప్పుడూ ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ ఉండేది. ఇప్పుడు నీలో ఈ బాధని చూస్తుంటే నాకు నచ్చడం లేదు. ఇంతకు ముందులాగే నువ్వు ఉండు కళావతి అని అంటాడు. ఇంకా కావ్య మౌనంగా ఉంటుంది. ఇదంతా నా వల్లే, నా వల్లే నువ్వెలా ఉన్నావు. ఎందుకో నువ్వు ఏడుస్తుంటే నేను భరించలేకపోతున్నాను, ఈ బాధని తట్టుకోలేకపోతున్నాను అని రాజ్ కావ్యను చూసి బాధపడతాడు. ఇక కావ్య రాజుని హగ్ చేసుకుంటుంది. ఇంకా తరువాత తను కబోర్డ్లో ఉన్న తన నెక్లెస్లు తీస్తుంది. తీసి రాజు చేతిలో పెడుతుంది. ఏవండి, వీటిని అమ్మేసి హాస్పిటల్ బిల్లు కట్టేయండి అని ఇస్తుంది. ఏ ఏంటిది? ఇది నేను నీకు గిఫ్ట్గా ఇచ్చింది, అలాగే మా అమ్మ కూడా నీకు గిఫ్ట్గా ఇచ్చింది, అలాంటివి ఇవి అమ్మేస్తావా అని అనగానే తాతయ్య గారి హాస్పిటల్ బిల్లు కట్టడం ఇప్పుడు ముఖ్యమండి అని అంటుంది. చెప్పాను కదా కళావతి, ఆ బిల్లు ఇన్సూరెన్స్ వాళ్ళు పే చేస్తారని అని అనగానే అది నిజమేనా అండి అని అంటుంది. అది నిజమే కావ్య, అది అబద్ధం కాదు. వాళ్ళతో ఆల్రెడీ నేను మాట్లాడాను, రేపు ఉదయమే బిల్ మొత్తం క్లియర్ చేస్తామని చెప్పారు. నువ్వేం టెన్షన్ పడకు అని అంటాడు కావ్యను. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన ఇంకా స్వప్న కనకానికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి కావ్య మీద చెప్తూ ఉంటుంది. అమ్మా, అసలు నువ్వు ఎలా కన్నావో నాకు అర్థం కావడం లేదు. మేమిద్దరం అక్క చెల్లెళ్ళమేనా? నాకు అనుమానంగా ఉంది అని అంటే, అవేం మాటలే, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావేంటి? పిచ్చిగా నీ పట్టిందా అని కనకమంటుంది. నేను చెప్పేది వింటే నీకెక్కుతుంది పిచ్చి అని చెప్పి కావ్య నన్ను ఇలా చేసింది. ఓ పది లక్షల రూపాయలతో ఇష్టపడి ఓ బంగారు నగ కూడా నేను కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నాను. లేదు, నేను ఉండేటట్టు చేసింది. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఆ ఇంట్లో స్థానం కూడా నాకు ఉండదట. రాహుల్ తోటి రుద్రాణి అత్తయ్యతోటి నేను ఎక్కడికో వెళ్ళిపోవాలంట, ఏ చెట్టు నీడనో బ్రతకాలంట. ఎన్నెన్ని మాటలు మాట్లాడిందో తెలుసా నీ కూతురు? నీ కూతురు చేతిలో కోట్లు వచ్చేసరికి ఈ అక్క తన కంటికి కనిపించడం మానేసింది. గర్భవతిని అని చూడకుండా నా మనసు బాధ పెట్టేలాగా మాట్లాడింది. ఎవరైనా నెల తప్పినప్పుడు, గర్భవతిగా ఉన్నప్పుడు వాళ్ళ కోరికలు తీరుస్తారు. కానీ కావాలనే కావ్య నన్ను బాధ పెడుతుంది. కళ్ళ ముందు ఎంతో డబ్బు ఉంది, చేతుల నిండా ఎంతో డబ్బు ఉంది, అందులో పది లక్షలు ఎంత ఆఫ్టర్ నన్ను బాధ పెట్టాలనే కావ్య ఇలా చేసింది, నా మనసు విరిగిపోయింది అని కనకంతో చెప్తూ ఉంటుంది స్వప్న. అప్పుడు కనకం ఇలా అంటుంది, ఏంటి స్వప్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కొంచెమైనా అర్థం ఉందా చెప్పు. కావ్య మీద నిందలు వేస్తావా? కావ్య స్వార్థపరురాలా, డబ్బు రాగానే మారిపోయిందా? అలా ఎందుకు అంటున్నావు చెప్పు. పెళ్ళి కాకముందు మట్టి బొమ్మలు తయారు చేసి వాటికి రంగులు వేసి అవి అమ్మగా వచ్చిన డబ్బుని నీ ఖర్చులకే కదే వాడేది. తను ఏనాడైనా ఇష్టపడి ఏ ఒక్క చిన్నదైనా కొనుక్కుందా? తను కష్టపడ్డ డబ్బంతా కూడా నీ ముఖం మీదే పెట్టింది కదే. నువ్వు అవని ఇవని మేకప్పులని ఆ క్రీములని ఈ క్రీములని కొనుక్కొని నువ్వు దాని కష్టాన్ని ఎంతో పాడు చేశావు. నిజం చెప్పాలంటే దాని కష్టాన్ని నువ్వు చాలా దోచుకున్నావు. ఏ రోజు నా కష్టం మా అక్క దోచుకుంది అని ఒక్క రోజు కూడా అనలేదు. నేను ఏదైనా కోపంతో ఒక మాట అన్నా కూడా పోనీలేమ్మా, అక్కకి తెలియదు, అక్క ఇష్టానికి వదిలేమ్మా, అక్క బాధపడుతుంది, తననేమీ అనద్దు, ఇంకా నేను ఎక్కువ కష్టపడతాను, ఇంకా ఎక్కువ బొమ్మలు తయారు చేసి రంగులు వేస్తాను, అంతేకాని అక్కనేమనద్దు అని ఎప్పుడు అనేది. దాన్ని నువ్వు నెత్తి మీద పెట్టుకున్న నీ రుణం, దాని రుణం నువ్వు తీర్చుకోలేవు. నీ చెల్లెలు నీ కోసం ఎంతో చేసింది, అదంతా నువ్వు మర్చిపోయి ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు అని అంటే, అవును నిజమే, అప్పుడు అలా చేసింది, కానీ ఇప్పుడే ఏమీ నాకు చేయడం లేదు, కోట్లు వచ్చేసరికి తనకి కూడా స్వార్థం పెరిగిపోయింది అని అనగానే, పిచ్చిదానా, అసలు అలా మాట్లాడడానికి నీకు నోరెలా వస్తుందే? పుట్టింట్లో ఉన్నప్పుడు దారి వేరు, అత్తింట్లో ఉన్నప్పుడు దారి వేరు. అత్తింట్లో ఏదైనా ఒక చిన్న మచ్చపడ్డా వాళ్ళకి అనుమానం వచ్చినా జీవితాంతం నమ్మరు. పుట్టింటి మీద మచ్చ పడితే అది ఎప్పటికీ పోదు, అత్తింటి సొమ్ము దోచిపెడుతుంది అని అంటారు. జీవితాంతం ఆ మాట దెప్పుతూనే ఉంటారు. నీకు అర్థం కావడం లేదు. అందుకనే అదంతా ఆలోచించి కాబోలు కావ్య నీకు డబ్బు ఇవ్వనని చెప్పింది, నువ్వు అపార్థం చేసుకోవద్దు అని ఇక స్వప్న మనసు మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్న స్వప్న కొంచెం మెత్తబడబోతూ ఉంటుంది. అదే సమయంలో రుద్రాని రాహుల్ ఇద్దరు స్వప్నని చూస్తారు. చూసిన తర్వాత రాహుల్ని, రాహుల్ నువ్వు రారా అని వెనక్కి పిలుస్తుంది రుద్రాని. పిలిచి ఒరే, మనం అనుకున్నట్టు జరుగుతుందిరా. ఎవరైనా కూడా చెప్పుడు మాటలు వింటారు, చెప్పుడు మాటలు ధర్మరాజే విన్నాడు అని సామెత కూడా ఉంది. ఈ స్వప్న మన మాయలో పడిందిరా. ఈ కావ్యతో ఏదో గొడవ పడినట్టుంది, అందుకనే కావ్య మీద కన్నతల్లితో అన్ని చెప్పుడు మాటలు చెబుతుంది. ఇప్పుడు మనం అనుకున్నదే జరుగుతుంది. ఈ కోపం చిలికి చిలికి గాలివానగా మారేటట్టు చెయ్యాలి. ఇప్పుడు కావ్య అంటే స్వప్నకి మనసులో ఏదో ఒక మూల అపనమ్మకమైతే తన మీద పడింది. మనం ఇంకా ఇంకా తనని చీదరించుకునేటట్టు చేయాలి అని అంటే ఎలా చేయాలమ్మా, అర్థం కావడం లేదు అని అనగానే తన కడుపు మీద దెబ్బ కొట్టాలి అని అంటుంది. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అవునరా, ఇప్పుడు మనం స్వప్న కడుపులో బిడ్డని మాయం చేసి ఆ నిందని పకడ్బందీగా కావ్య మీదకి నెట్టేద్దాము. అప్పుడు శాశ్వతంగా ఈ అక్క చెల్లెళ్ళు శత్రువులైపోతారు. పుండు మీద కారం చల్లినట్టు మారిపోతుంది ఈ స్వప్న అని రాహుల్తో తన ప్లాన్ అంతా కూడా సీక్రెట్గా చెవిలో పెడుతూ చెబుతుంది. అదంతా విన్న Rahul, mummy wonderful thought mummy, ఇలా చేస్తే ఖచ్చితంగా అక్క చెల్లెళ్ళు బద్ద శత్రువులే. ఇంట్లో ప్రతిరోజు రచ్చే, ఈ గొడవ, ఈ రభస, ఈ అల్లరి భరించలేక మనం అడిగినంత ఆస్తి ఇచ్చి మనకి పంపించేస్తారు. ఆస్తి తీసుకొని మనం ఎక్కడికైనా వెళ్ళి దర్జాగా కాలు మీద కాలు వేసుకొని బ్రతకచ్చు అని అంటాడు రాహుల్. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన ఇంకా కనకం జరిగిందంతా కృష్ణమూర్తితో చెప్తూ ఉండడంతో కృష్ణమూర్తి ఇలా అంటాడు, ఈ స్వప్న ఎప్పుడు మారుతుందో అర్థం కావడం లేదు. ఏదో కొన్ని రోజులు సైలెంట్గా ఉంది కానీ మళ్ళీ తన పాత విశ్వరూపం చూపిస్తుంది. ఇలా అయితే కావ్యకు స్వప్న వల్ల ఇబ్బందులు తప్పవు అని ఏం జరుగుతుందో ఏమో అని కంగారు పడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అప్పుకి ఒక చేదు అనుభవం ఎదురవుతుంది. అప్పుతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నిట్లోనూ సెలెక్ట్ అవుతారు. ఇక అప్పు కూడా అన్నింటిలోనూ సెలెక్ట్ అవుతుంది. అన్నిటిలోనూ అప్పుకి మార్క్స్ బాగానే వస్తాయి. అప్పుడు ఒక అతను ఇలా అంటాడు, చూడు అప్పు, అందరికంటే నీకు గట్స్ అవి ఎక్కువగానే ఉన్నాయి, స్టామినా అవన్నీ కూడా ఎక్కువగానే ఉన్నాయి, అన్ని టెస్ట్లోనూ నువ్వు పాస్ అయ్యావు, కానీ ఒక్క టెస్ట్లో నువ్వు పాస్ కాలేదు అని అంటాడు. ఇక అప్పు ఏంటి సార్ అది అని అంటుంది. పోలీస్కి ఉండాల్సింది హైటు, అది నీకు లేదు. ఎన్ని ఉన్నా కూడా ముఖ్యంగా హైట్ లేవు కాబట్టే నీకు ఈ జాబ్ ఇవ్వడం కుదరదు, నువ్వు ఇందులో సెలెక్ట్ కాలేదు అని అనగానే అప్పు బాధపడుతుంది. ఇంకా అప్పుతో పాటు వచ్చిన వాళ్ళందరూ సరైన ఒడ్డు పొడుగు ఉండడంతో వాళ్ళని సెలెక్ట్ చేసినట్టు అప్పుని సెలెక్ట్ చేయనట్టు చెప్పడంతో అప్పు బాధపడుతుంది.
ఇంకా తరువాత తన బాధ చూసి ఇలా అంటాడు, చూడు నీకు ఒక ఆప్షన్ అయితే ఉంది అని అంటాడు. ఏంది సార్ అది అని అంటుంది. ఏంటంటే గెస్ట్ హౌస్, అక్కడికి నువ్వు వచ్చావంటే నువ్వు సెలెక్ట్ అయిపోయినట్టే అని అనగానే అప్పుకి అర్థం కాక గెస్ట్ హౌసా, అక్కడేం టెస్ట్ ఉందండి అని అంటుంది. ఇంకా నీకు అర్థం కాలేదా, ఒక్కరోజు నువ్వు నా దగ్గర ఉండాలి అని చెప్పగానే చాలా కోపంతో తిడుతుంది. ఏరా మీరు మార్రా, ఇంకా మీ బుద్ధి ఇలాగే ఉందా, ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళకి ఈ తిప్పలేంట్రా, ఈ దౌర్భాగ్యం ఏంటో అర్థం కావడం లేదు. ఆడవాళ్ళని ఎదగనివ్వరా, బాగుపడనివ్వరా, మా కాళ్ళ మీద మమ్మల్ని నిలబడనివ్వరా, ఇంకా ఎంతమంది హింస పెడతారా ఆడవాళ్ళని అని చాలా తిడుతుంది అప్పు. ఇంకా తర్వాత మీరు నాకు ఈ సెలెక్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ అలా ఎప్పటికీ జరగదు, నాకు ఈ ఉద్యోగం కూడా అక్కర్లేదు అని చెప్పి అప్పు అనడంతో అతను ఇలా అంటాడు, చూడు జాగ్రత్తగా ఆలోచించు, ఇది నీ కెరియర్కి సంబంధించింది. ఒక్కసారి నువ్వు వద్దనుకున్నావు అంటే జీవితంలో చాలా బాధపడతావు. ఇలాంటి అవకాశాలు అందరికీ రావు, నీకు వచ్చింది అవకాశాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు, బాగా ఆలోచించు. నీ చేతిలో పవర్ ఉంటే నువ్వు దేన్నైనా శాసించవచ్చు, నీ దగ్గర అందరూ భయపడతారు, అలాంటిది నువ్వు వద్దనుకుంటున్నావు, ఆలోచించు అని అనడంతో, చూడు నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నేను లొంగుతాననుకుంటున్నావేమో, లొంగటం అనేది జరగదు. నాకు ఇలాంటి వృత్తి కంటే, ఉద్యోగాలు ఇలాంటి వాటికంటే నా శీలం నాకు ఎంతో విలువైనది, గొప్పది. దేని గురించో దాన్ని నేను వదులుకోదలుచుకోలేదు. నా ప్రాణాన్నైనా వదులుకుంటాను కానీ అలాంటి తప్పుడు పనులు ఎప్పుడూ చేయను. ఇంకెవరితోటి ఇలా నువ్వు బిహేవ్ చేయొద్దు, అందరూ ఒకలా ఉండరు. ఇప్పటి వరకు నేను మాటలతోనే చెబుతున్నాను, ఎక్కువ మాట్లాడితే మీరు పై ఆఫీసర్ అని కూడా చూడకుండా మీ మొహాన్ని పచ్చడి చేసి మిమ్మల్ని చావు అంచుల దాకా తీసుకువెళ్ళగలను అని గట్టిగా చెప్పేసి అక్కడి నుంచి వచ్చేయబోతూ ఉండగా ఇక అతను అప్పు ఆగు అని అంటాడు. ఏయ్ నువ్వు ఆగమంటే ఆగేదేంది, పోరా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే ఆగమ్మా అప్పు అని అంటాడు. ఏంటి ఈయన వాయిస్ మారింది అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంకా తరువాత అప్పు దగ్గరకు వస్తాడు. అమ్మా నన్ను క్షమించు, నేను ఇలా కావాలనే అన్నాను, ఇది కూడా టెస్ట్లో ఒక భాగమే. నీ ఆత్మస్థైర్యానికి, నీ ధైర్యానికి, నీ గట్స్కి నేను మెచ్చుకుంటున్నాను. నీలాగే ఉండాలి, ఈ వృత్తిలో ఉన్నప్పుడు ఇలాగే ప్రవర్తించాలి, దేనికి లొంగకూడదు, ముఖ్యంగా అదే ఉండాలి. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నువ్వు స్థిరంగా ఉన్నప్పుడే నువ్వు ఎంతోమంది అభాగు అభాగ్యులను కాపాడగలుగుతావు. ఈ వృత్తికి నువ్వు సరైన దానివని నేను ఎంపిక చేయటానికే ఈ టెస్ట్ పెట్టాను. ఈ టెస్ట్లో నువ్వు పాస్ అయ్యావు. నిన్ను నేను బాధ పెట్టినందుకు సారీ అమ్మా, కానీ తప్పదు అని చెప్పి అనగానే ఇంకా అప్పు షాక్ అయిపోతుంది.
సార్ మీరు అని అనగానే, అవును ఇదంతా టెస్ట్లో భాగమే, నువ్వు సెలెక్ట్ అయ్యావు అని అప్పుని చూసి సెల్యూట్ చేస్తాడు. అప్పు కూడా అతనికి సెల్యూట్ చేస్తుంది. ఇక్కడ ఇలా ఉండగా ఇంకొక పక్కన అనామిక హాస్పిటల్ దగ్గరికి వస్తుంది. కళ్యాణ్ చాలా రోజుల నుంచి హాస్పిటల్ దగ్గర ఒంటరిగా ఉన్నాడు. ఏం జరిగిందో తెలీదు అని ఎవరో తనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఏం జరుగుంటుంది, ఏముంది, నేను కళ్యాణ్ని వదిలేసినట్టు అప్పు కూడా వదిలేసి ఉంటుంది. అలాంటి చేతకాని వాళ్ళతో ఎవరు మాత్రం ఉంటారు అని అనుకొని ఒక్కసారి పలకరించి వద్దామని అనామిక హాస్పిటల్ దగ్గరికి వచ్చేసరికి అక్కడ డల్గా కూర్చొని కళ్యాణ్ కనిపిస్తాడు. కళ్యాణ్ని చూడగానే, ఏంటి ఇక్కడున్నావు, ఇక్కడ కాక ఇంకెక్కడుంటావులే, మామూలుగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏ హనీమూన్కో ఏ షికారుకో వెళ్తారు, కానీ నువ్వు హాస్పిటల్లో ఉన్నావు అంటే ఏం జరిగిందో నేను ఊహించగలను. నువ్వు నన్ను చీకొట్టావు, నిన్ను ఆ అప్పు చీకొట్టినట్టుంది. అయినా నీతో పాటు ఉండటానికి నువ్వేమైనా రెండు చేతుల్లా సంపాదిస్తున్నావా, లేదు అంటే అంతులేని ప్రేమ కురిపిస్తావా? ఏది ఉండదు. ఇదిగో వీలు కుదిరినప్పుడు కవితలు రాసుకోవడం, లేదంటే రోడ్డు మీద ఏ బొమ్మలో అమ్మటం, ఇదే నీకు తెలిసిన విద్య అని అనగానే కళ్యాణ్ చాలా కోపంతో ఇలా అంటాడు, అందరూ నీలాంటి క్యారెక్టర్స్తో ఉంటారని అనుకోవడం నీ పిచ్చితనం. నా భార్య నన్ను వదిలేయడం కాదు, నా భార్య పెద్ద పోలీస్ ఇన్స్పెక్టర్ అవ్వడానికి ట్రైనింగ్కి వెళ్ళింది. రేపో మాపో యూనిఫామ్లో దిగుతుంది. నీలాంటి వాళ్ళు ఒక్క మాట కూడా మనల్ని అనడానికి భయపడాలి అని చెప్పి నా భార్య నాకు ఎన్నో చెప్పి ట్రైనింగ్ కోసం వెళ్ళింది. నా అప్పుకి నా మీద ఎంతో ప్రేమ. నీలాంటి వాళ్ళు ఎన్ని చెప్పినా ఆ ప్రేమ పోదు. నీకు కేవలం డబ్బు మీద మాత్రమే ప్రేమ. కానీ అందరూ అలా ఉండరు, వ్యక్తుల్ని కూడా ప్రేమిస్తారు. అందులో అప్పు నా భార్యగా రావటం అది నేను చేసుకున్న అదృష్టం. చెప్పాను కదా, రేపో మాపో నా భార్య ఇన్స్పెక్టర్గా అడుగు పెడుతుంది. నువ్వు సెల్యూట్ కొట్టడానికి సిద్ధంగా ఉండు, లేదంటే చేతులకి బేడీలు వేయించుకోవడానికైనా సిద్ధంగా ఉండు అని కళ్యాణ్ వార్నింగ్ ఇవ్వడంతో అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, కథలో ఎలాంటి మలుపు ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.